Makar Jyothi తరువాత శబరిమలై ఆలయాన్ని మూసివేశారు. ఆలయం మూసివేసే ముందు ప్రత్యేకమైన పూజలు చేసి స్వామివారి ముందు లెంపలేసుకుని ఆలయానికి తాళాలు వేశారు. గత కొన్ని రోజులుగా ఆలయంలో దర్శనాలు, పూజలు, అభిషేకాలు తదితర పూజల సమయంలో ఏమన్నా పొరపాట్లు జరిగి ఉంటే మన్నించమంటూ అయ్యప్పను వేడుకోవడం ఆనవాయితీ. శబరిమలై ఆలయానికి హుండీ ద్వారా ఈ దఫా 357 కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. అయ్యప్ప స్వామి దర్శనానికి 50 లక్షల మంది భక్తులు వచ్చారు. వీరిలో వృద్ధ మహిళలు, పిల్లలు గతంలో కంటే ఎక్కువ మంది వచ్చారు. మకర జ్యోతి దర్శనంలో కానీ పండుగ నెలలో కానీ స్వామివారి దర్శనాలలో ఎటువంటి అపశృతి దొరలకపోవడంతో దేవస్థానం ఊపిరి పీల్చుకుంది. గతంలో మాదిరి కాకుండా జనవరి, డిసెంబర్ చివరి వారం నుంచి భక్తుల సంఖ్య ఎక్కువ కావడంతో గతంలో లాగా మకర జ్యోతికి పోటెత్తిన భక్తజన సందోహం ఒక క్రమ పద్ధతిలోనే దర్శనానికి వెళ్లారు. అయినా శబరిమలై సన్నిధానం నుంచి కింద పంపానది తీరం వరకు భక్తులు క్యూలు నిలిచిపోయాయి. దర్శనం విషయంలో ఈ దఫా ప్రత్యేకమైన ఏర్పాట్లతో తొందరగా దర్శనం చేయించగలిగారు. భక్తుల సౌకర్యాలు, ఏర్పాట్ల విషయంలో అసంతృప్తి ఉన్నప్పటికీ మొత్తం మీద ప్రశాంతంగా స్వామివారి మకర జ్యోతి దర్శనం ముగిసిపోయిందని దేవస్థానం సంతోషం వ్యక్తం చేసింది.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో సంక్రాంతి సంబరాలు, మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. సంక్రాంతి పండుగల సరికొత్త festive collections, saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు, నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
వద్దండి, ఎవరికి వద్దండి, ఆపు ఆపు, అందరు నరికినా ఎవరికి వద్దని. ఎద్దులే ముందు ఆ ప్యాకెట్ అయిపోయింది.
ఇంకో సార్ రావాలి. ఇప్పుడు దాని లేట్ చేద్దా ఏం మాట్లాడావు?
బిస్కెట్ పాపకు బిస్కెట్ ఎంత తీసుకో.